హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీరు పైకి రావాలంటే కొన్ని పాటించాలి. ఉదయాన్నే లేవడాన్ని అలవాటు చేసుకోవాలి. రోజు ప్రణాళిక రూపొందించుకోవడానికి ఇది సహాయపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోని మనము ఉదయాన్నే వేగంగా లేవకపోతే మనం అనుకునేది సాధించడానికి చాలా కష్టమవుతుంది. కనుక మనం ఏదైనా సాధించాలి అంటే ఉదయాన్నే వేగంగా లేవడం మనం అలవాటు చేసుకోవాలి. కనుక ప్రతిరోజు లేవండి. అలాగే నెగిటివ్గా మాట్లాడే వారికి, వ్యతిరేకత చూపించే మనుషులకు దూరంగా ఉండాలి. ఇది పాజిటివ్ ఆలోచనలు ఉండేలా పనిచేస్తుంది. కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఆలోచనలు, మనం ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నాం, లేదా జాబ్కి అప్లై చేయాలనుకుంటున్నాం, దేనికి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాం, ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళాలనుకుంటున్నాం, దాన్ని ఎవరితోనైనా పంచుకునేటప్పుడు వాళ్ళు నెగిటివ్గా మాట్లాడి వ్యతిరేకంగా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలండి. ఇది శరీరాన్ని, మెదడుకు కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది. మన చక్కనైన ఆలోచనలు, చక్కనైన చదువు, చక్కనైన వ్యాపారం, చక్కనైన మనం ఏ ప్రణాళిక పూనుకున్నామో ఆ ప్రణాళికకి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకునేటప్పుడు మెదడు చురుకుగా ఉంటుందండి. బలమైన ఆహారం తీసుకోవాలి. బలమైన ఆహారం మనం తీసుకోకపోతే మెదడు మనకి మంచి ఆలోచనలు ఇవ్వదండి. మనం ఆ ఆలోచనల మీద స్థిరపడలేమండి. కనుక చక్కగా ఆలోచనలు పొందుకోవాలండి. అలాగే వారం రోజుల్లో వారంలో కనీసం ఆరు రోజులు వ్యాయామం చేయాలి. ఇది శరీరాన్ని చురుగ్గా ఉంచుతుంది. హార్మోన్ల పనితీరు సక్రమంగా ఉంచుతుందండి. మన హార్మోన్లు సరిగ్గా ఉంటేనే, మన వ్యాయామం చేస్తేనే మనం ఏ పని చేయాలనుకున్నా నిర్ణయించుకునే నిర్ణయం స్థిరపడుతుంది, చక్కగా చేయగలం, మనం అనుకునేది సాధించగలం. మన హార్మోన్లు కానీ ఏమైనా తేడా వచ్చినట్లయితే మనం అనుకునే పని చేయలేమండి. మనం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం, ఆలోచిస్తుంటాం కానీ ముందుకు సాగలేం. కనీసం రోజుకి ఇరవై నిమిషాల పాటు పుస్తకాన్ని చదవాలండి. ఎందుకంటే భాష మెరుగుపరుచుకోవడానికి, కొత్త విషయాలు, ప్రపంచ జ్ఞానం గ్రహించడానికి తోడ్పడుతుందండి. కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త మనుషులు, కొత్త కొత్త భాష, ధైర్యము, మాట్లాడే తీరు, అన్ని రకాలుగా జాబ్ విధంగా కానీ ఏ రకంగా ఆలోచిస్తున్నా పైకి రావాలి. ఆ ఆలోచనలు చక్కగా ఉండాలంటే కనీసం ఒక ఇరవై నిమిషాలు రోజుకు ఒకసారైనా పుస్తకం చదవడం అలవాటు చేసుకోవాలండి. అది మీ జీవితానికి చాలా మంచి అలవాటు. ముప్పై నిమిషాల పాటు అన్ని పనులు పక్కన పెట్టేసి రోజుకు ఒక అరగంట రాత్రి కానీ పగలు కానీ నువ్వే పని చేయాలనుకుంటున్నావో ఆ పని కోసం కేటాయించాలండి. నీ పనులన్నీ పక్కన పెట్టి ఒక అరగంట సేపు వ్యాపారం చేయాలనుకుంటున్నావా, ఉద్యోగం సాధించాలనుకుంటున్నావా, లేకపోతే ఉన్నతమైన ఏ వ్యవసాయాన్ని చేయాలనుకుంటున్నావా, ఏది చేయాలనుకుంటున్నా నీ జీవితాన్ని తల్లిదండ్రులకి, నీకు, నీ పిల్లలకి, నీ భవిష్యత్తుకు ఉపయోగపడే పని నువ్వు చేసేటప్పుడు అది ముప్పై నిమిషాలు అది అది నేర్చుకోవడానికి అలవాటు చేసుకో.
ప్రతిరోజు పదిహేను నిమిషాలు మౌనంగా ఉండు. ఇది మీ ఆత్మ పరిశీలన చేయడానికి చాలా దోహదం చేస్తుందండి. జ్ఞానం చేయడానికి సహాయపడుతుంది. ఎప్పుడైతే నువ్వు పదిహేను నిమిషాలు మౌనంగా ఉంటావో, జ్ఞానం చేస్తావో, మౌనంగా ఉంటావో, ఆత్మ పరిశీలన చేసుకుంటావో, నీలో ఉన్న నెగిటివ్ ఆలోచనలన్నీ బయటకు వెళ్ళిపోతాయి, భయం కలిగించే ఆలోచనలన్నీ బయటకు వెళ్ళిపోతుంది, ధైర్యంతో నింపబడతావు, ఆత్మధైర్యంతో నిలబడతావు, విశ్వాసంతో నమ్మకంతో ముందుకు సాగుతావండి. కనుక రోజు రాత్రి ఆ రోజు జరిగిన విషయాలు నెమరు వేసుకోవాలండి, డైరీలో రాసుకోవాలండి. రోజు రోజుకు నువ్వు మెరుగుపడుతున్నావా లేదా అనేది అర్థమవుతుంది. నేను ఈరోజు ఏం సాధించాను, నేను ఒక ప్రణాళిక అనుకున్నాను, ఆ ప్రణాళిక ప్రకారం నేను ముందుకెళ్తున్నానా లేదా అనేది ప్రతిరోజు ఒక డైరీ రాసుకుంటూ ఉంటే నీ నువ్వే పనికి పూనుకున్నావు, ఏ ఉద్యోగానికి పూనుకున్నావు, ఏ వ్యాపారానికి పూనుకున్నావు, ఏ వ్యవసాయానికి పూనుకున్నావు, ఏ డైరీ ఫామ్ పూనుకున్నావు, అది రాస్తూ ఉంటే ఎలా మెరుగుపడుతున్నావు అనేది నీకు నీకు అర్థమవుతుంది. నిద్రపోయే ముందు ఐదు నిమిషాల సేపు కళ్ళు మూసుకొని లక్ష్యాల గురించి పాజిటివ్గా ఆలోచించాలండి. వాటిని సాధించినట్లు సానుభూతి చెందాలి. మనిషిలో సబ్కాన్షియస్ శక్తి విజయానికి దగ్గర చేస్తుందండి. కనుక నువ్వు ఏది ఆలోచిస్తున్నావో అది నువ్వు పొందుకునేటట్టు రాత్రి ఆ పొందుకునేటట్టు నువ్వు రాత్రి పడుకునేటప్పుడు ఒక ఐదు నిమిషాలు అలా ఆలోచించుకుని ఉన్నట్లయితే అది పొందుకున్నట్లు భావించాలి, నమ్మాలి. అది నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు, దాంట్లో నీలమైపోవాలి. ఇది నేను పొందుకున్నానని నమ్మాలి. జీవితంలో ఏది లభించినా లభించకపోయినా, చేయి జారినా చేయి జారికపోయినా అంత మంచిగా అనుకోవాలని ఉన్న జీవితం పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలండి. ఎప్పుడైతే నువ్వు ఇది అయిపోయింది నేను ఆలోచించుకుని సాధించలేదు అనుకో, చిన్న చిన్నవి మనకి కొన్నిసార్లు జరుగుతాయి, అది మన అనుభవం కోసం దాన్ని మనం పక్కన పెట్టేవాళ్ళు. లభించినా చేయి జారికపోయినా పర్వాలేదు, కానీ మనం మాత్రం మంచి నా మంచికి ఇది జరిగింది, ఇంకా నేను మంచిది సాధిస్తాను, ఇంకా అనుభవంతో ముందుకెళ్తాను అని నువ్వు అనుకోవాలండి. Thank you. అందరూ ఈ వీడియో ప్రకారంగా ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి ఫలితాలు పొందుతారు, ఉన్నతమైన స్థానంలో మీరు ఉంటారు. Thank you. Thank.